అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రాజరత్నం, ఇరుగుపట్టి రాజరత్నం.
అన్నగారు, ఇప్పుడు chandrababu గారు ముఖ్యమంత్రి అయ్యి ఇప్పుడు వంద రోజులు పూర్తయింది. ఈ వంద రోజుల పరిపాలన ఎలా ఉందండి?
నెంబర్ వన్గా ఉంది. వందకి వంద పర్సెంట్ అతను అన్నయ్యన్ని చేసుకుంటూ వస్తున్నాడు. అలాగే నా మూడు వేలు దాన్ని నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. అలాగే మూడు నెలలది కలిపి ఇస్తా అన్నాడు గెలిచిన వెంటనే. అలా ఏడు వేలు ఇచ్చాడు. ఆయన పరిపాలన నెంబర్ వన్ ఉంది. వెంటనే మొలక చీలకు కూడా నష్టపరిహారం వెంటనే వేసాడు, స్పీడ్గా వేసాడు. మొత్తం అతని పరిపాలన నెంబర్ వన్గా ఉంది. నెంబర్ అసలు నెంబర్ వన్ మంచి ఆయన మంచి పరిపాలన బాగుంది. ఆయన పరిపాలన
అన్నగారు, ఇప్పుడు రైతులు నష్టపోయారు చాలామంది మన వరదల్లో. అయితే chandrababu గారు రైతుల కోసం ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారు. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత తక్కువ టైంలో ఆదుకున్న వ్యక్తి ఎవరు లేరు. మన chandrababu గారు ఇరవై వేలు ఇచ్చి ఆదుకున్నారు. ఎలా అనిపించింది మీకు?
అసలు చాలా ఆనందంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉంది. ఇవాళ రైతులకి ఎంతో భరోసా ఇచ్చాడు chandrababu గారు. చాలా రైతుల్ని నిలబెట్టాడు. ఆయన ఆర్థికాన్ని వాళ్ళ ఆర్థికాన్ని మర్చిపోయి chandrababu నాయుడు పరిపాలన ఎంతో పొగుడుకుంటున్నారు జనం కూడా. చాలా ఆనందంగా ఉంది వాళ్ళ రైతులకి.
అన్నగారు, ఇప్పుడు మీరు ఒక రైతు అయితే రైతుగా ఉన్న మీకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏమైనా సాయం చేశాడా?
ఏం సాయం చేయాలి? రైతు భరోసా ఏతా అని చెప్పాడు, రైతు భరోసా పడలేదు. కనీసం ఐదు సంవత్సరాలు బట్టి ములుగుతున్నాయి మా చేలు. ఐదు సంవత్సరాలు బట్టి ములిగినా ఇంతవరకు ఆర్థిక సాయం వేయలే. ఏతా అన్నారు కానీ వేయలే. ఏ అధికారిని అడిగినా ఇదిగో ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి ఇంకా వస్తాయి అని గడిపేరే కానీ ఏ ఒక్క రూపాయి కూడా వేయలే. ఏమన్నా వేసినా చెదురు బొదురు వేసినా ఆ నాయకులు ఇద్దరు ముగ్గురు వాళ్ళే రాసుకొని వాళ్ళే పరిపాలన వాళ్ళే తీసుకున్నారు తప్ప ఏరే లేబర్కి కానీ ఎవరికి రైతాంగానికి ఎవరికి వేయలే. ఆయన వల్ల రైతాంగం వల్ల చాలా నష్టపోయాం. ధాన్యం కానీ పాడైపోయిన ధాన్యాన్ని కొనక చాలా రైతాంగం చాలా నష్టపోయి వాళ్ళ మీద ఇసుకొచ్చి జనం కూడా చాలామంది జనానికి ఇసుకొచ్చేసి ఎప్పుడు పోతాడా అనే భావంలోనే ఉండాలి కానీ ఆయన్ని ఎప్పుడు ఎవరు కూడా మెప్పు పొందల.
అన్నగారు, పూర్వకం మనకి రాజధాని అనేది లేకుండా చేశాడు గత ఐదు సంవత్సరాలు. మళ్ళీ chandrababu గారు వచ్చిన తర్వాత అమరావతి రాజధాని చేశారు. ఎలా అనిపించింది ఇప్పుడు మళ్ళీ?
అసలు దాన్ని చేతమంటే దానికోసం మేము చాలా మీటింగులకు వెళ్ళాము, అమరావతి వెళ్ళాము. వాళ్ళతో వాళ్ళు పాదయాత్ర చేస్తుంటే వాళ్ళతో మేము కూడా పాల్గొని కొంతకాలం చేసాము, తిరిగాము. అది అమరావతి చేతం చాలామందికి ఆనందంగా ఉంది. ఎప్పుడైతే మూడు రాజధాని మూడు రాజధానులని ఎప్పుడైతే జగన్ అన్నాడు ఆ రోజునే అంతమైపోయాడు, ఆ రోజునే నాశనం అయిపోయాడు. ఆ మూడు రాజధానులు పెట్టి ఆ ముదష్టం చేసుకున్నాడు. chandrababu గారు నాయుడు ఒకే రాజధాని పెట్టాడు. అందరికీ మంచి పరిపాలన ఇస్తున్నాడు, ఆ మంచి ఆనందంగా బతుకుతాకి దారి ఇస్తున్నాడు.
అన్నగారు, ఇప్పుడు ఏమంటే నిన్న నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. నేను కనుక ముఖ్యమంత్రి ఉంటే నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదివేలు ఇచ్చేవాడిని. ఈ జగ chandrababu ఏం చేసాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు?
అయినా నీకో పదివేలు, పిల్లలకో పదివేలు, సైకిల్కో పదివేలు, ఆటోకో పదివేలు, ఆటోకో పదివేలు అందరికీ వేసాడు. అందరికి ఏతనని చెప్పి ఏతం సోబర సోమరబోతులు చేస్తాం, ఎవరన్నా పనికి లేకుండా చేస్తాం. ఒక రోడ్డు లేదు, ఓయ్ ఒక డ్రైనేజీ లేదు ఊరికి. ఎక్కడ ఏ ఊర్లో చూడండి, ఎక్కడన్నా డెవలప్మెంట్ ఉందేమో, ఏ ఊరన్నా రోడ్లు చూడండి, ఒక రోడ్డు పోసాడేమో, వేసిన రోడ్లకి పోసిన రోడ్లకి ఏమో శంకుస్థాపన చేసుకుంటాం, దాన్ని ఫోటోలు తీసుకుంటాం, దేంగుతాం. అసలు ఏ ఊర్లో ఏ గ్రామం అన్న డెవలప్మెంట్ ఎక్కడైనా చూపిండి, చూపించి తిరగండి. ఈ వంద రోజుల్లో రేపు రాబోయే నెలలో రెండో తారీఖు నుండి ఈ ప్రభుత్వం చేసే రోడ్లు చూడండి, మళ్ళీ ఇంకో నెల పోయి వచ్చినాక అసలు డెవలప్లు ఎలా అవుతాయో. ఇప్పటికే చాలా ఆనందంగా ఉంది జనానికి, చాలా ఉత్సాహంగా పడుతున్నారు ఇవాళ ఈ ప్రభుత్వం మొత్తం వల్ల.
అనగా ఇప్పుడు మన చంద్రబాబు గారు రావడం రావడమే జగన్మోహన్ రెడ్డి ఏర్పడిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మొత్తం తీసేశారు. అసలు నీ భూమి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఏంటి, నీ ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి హక్కు ఏంటి అని చెప్పి చంద్రబాబు గారు ఆలోచించి మొత్తం ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంతా రద్దు చేశారు. ఎలా అనిపించింది?
ఎలా అనిపిస్తామంటే మాకైతే సొంత భూములు లేవు, కానీ మేము వెళ్ళిన చోట్ల కానీ ఏదన్నా వెళ్ళిన చోట కానీ అనుకుంటాం. కానీ అసలు మా భూములకి ఆడిపోటేవేంటి, మా భూమికి ఆడిపోటేవేంటి, అసలు మా ఆల్రెడీ పాస్బుక్లు వచ్చినాయి, ఫోటోలతో వచ్చినాయి అంట. వాళ్ళు కూడా చూపించి వాటిని చూపించి చాలా బాధపడ్డారు. మా భూములకి వాళ్ళ ఫోటోలు ఏంటి, మా భూములకి వాళ్ళ ఫోటోలు ఏంటి అని అసలు ఈ దాన్ని తీయాలని చాలా ఆశతో ఉన్నారు. ఆడు ఎప్పుడు పోతాడని ముందు నేను అదే భావంలో ఉన్నారు అంతే. జనం అందరూ ఎక్కడికి వెళ్ళినా సీక్రెట్గా ఉన్నారు. జనం అందరూ లోపకారంగా ఉండి మా చంద్రబాబు గారిని గెలిపించారు అంతే.
అలాగే చూసుకుంటే చంద్రబాబు గారు ఆలోచించిన గొప్ప విధానం ఏంటంటే, మనకి మన పేర్లు ముఖ్యం కాదు, మనకి ఉన్నారు రా మొత్తం మేధావులు ఉన్నారు, గాంధీ గారు అని చెప్పి రకరకాల వాళ్ళను, అంబేద్కర్ అని చెప్పి ఇలాంటి మహనీయుల పేర్లు మనం అన్ని విషయాల్లో పెట్టుకోవాలి. ఇప్పుడు డొక్కా సీతమ్మ అని ఇలాంటి అభివృద్ధి చేసిన వాళ్ళని, రాష్ట్రాన్ని ముందు నడిపించిన వాటి గొప్ప గొప్ప వాళ్ళ నాయకుల పేర్లు మనం పెట్టుకోవాలి తప్ప మన పేర్లు వద్దు. ఏ పరిపాలన ఏ ఏ పథకం పెట్టినా వాళ్ళ పేర్లు పెట్టాలని చెప్పి ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఎలా అనిపించింది కూటమి ప్రభుత్వం?
ఎక్కడ దాకా ఎందుకన్నా ఇది మంచి పరిపాలన, ఇది మంచి పరిపాలన. దాని మీద చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉందా? ఇంటింటికి అంటించారు, ఇది మంచి పరిపాలన. దాని మీద ఎవరి ఫోటో అని ఉందా? లోకేష్ గారి ఫోటో ఉందా? ఇంటింటికి అంటించారు ఫోటోలు. ఏ దేని మీదైనా జగన్ ఫోటో, దేని మీదైనా జగన్ ఫోటో. ఇప్పుడు దానికంటే ఆయనకంటే గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని రచించిన వాళ్ళు బోలంతమంది, అంబేద్కర్, బోల గాంధీ గారు అందరూ ఉన్నారు. ఎవరి ఫోటోలన్నా ఒక దాంట్లో ఫోటో ఉందా? వాళ్ళ తండ్రి గారి ఫోటోలు కూడా తీసి ఆయన ఫోటోలే మొత్తం, అన్నీ ఆయన ఫోటోలే. ఎవరు మంచి పరిపాలన వేసాం? ఎక్కడన్నా సీఎం గారి ఫోటో ఉందా? లోకేష్ గారి ఫోటో ఉందా? ఎందుకు వేసాం? పరిపాలన అంటే మంచి పరిపాలన అందియాలి లేబర్కి, లేబర్ని అభివృద్ధి చేయాలి, గ్రామాలు డెవలప్మెంట్ చేయాలి, అది ఆయన కోరిక. మంచి మంచి అభివృద్ధి చేసి మంచి రోడ్లు మంచి పరిపాలన చేయాలని అతని ఆశ, అతని కోరిక. అట్లాగే అట్టా మో కూటమి పరిపాలనలో మంచి మంచి జరుగుతుందని మాకు ఆశ, మంచి జరుగుతుంది ఇప్పుడు కూడా.
అలాగే ఇప్పుడు ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశారు.
అసలు
గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నా క్యాంటీన్లు మొత్తం తీసేసాడు. మళ్ళీ chandrababu గారు పేదవాడు ఆకలి తీర్చే విధంగా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రతి పేదవాడికి ఐదు రూపాయలకి భోజనం పెడుతున్నారు. ఎలా అనిపించింది?
అసలు అది చెప్పలేనా చెప్పలేనా తీరా అసలు చెప్పలేనిది అది గొప్పతనం అది. అసలు వాళ్ళు గెలిస్తే మరుక్షణమే అట్లా పడగొట్టేశారు. పడగొట్టి ఎవరిని పడగొట్టారు వాళ్ళు? ఎవరిని పడగొట్టారు? లేబర్ కడుపును పడగొట్టారు. లేబర్ కడుపును కొట్టి పడగొట్టారు. వాళ్ళ వల్ల పని పని వాళ్ళ నాన్నగారి పేరును ఆయన పేరును నడిపాడా? నడపకుండా వాళ్ళు పేదల కడుపు మీద కొట్టి ఏయ్ అది పెద్ద గొప్ప చేసినట్టు మేలు చేసినట్టు ఉన్న బిల్డింగ్లు కూడా పడదింగాడు. ఇవాళ అదే chandrababu గారు వచ్చి మళ్ళీ హైదరాబాద్కి భోజనం పెడుతుంటే చాలా ఎంతమంది ఆనందంగా ఇవాళ ఎంతోమంది చెప్పుకుంటున్నారు. ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా బోల్డు మంది వెళ్ళి భోజనం చేసి వస్తున్నారండి టయానికి. భార్య లేని వాళ్ళు, ఓయ్ మా పిల్లలు పెట్టనోళ్ళు అందరూ వెళ్ళి చక్కగా భోజనం చేసి వస్తున్నారు టైం టు టైం వెళ్ళిపోయి. అది ఎంతో ఆనందంగా ఉంది జనానికి, చాలామంది గొప్పగా చెప్పుకుంటున్నారు ఆ విషయం.
అలాగే ఇప్పుడు చూసుకుంటే chandrababu గారు వచ్చిన తర్వాత గతంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, పరిశ్రమలు అన్నీ పోగొట్టేశాడు. ప్రతి వాళ్ళు పెట్టుబడులు పెట్టుబడులు అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు chandrababu వచ్చిన తర్వాత అనేక మంది పెట్టుబడులు పెట్టడానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు. ఇప్పుడు ఉద్యోగ అవకాశాలు కూడా చాలామందికి యువత యువకులు రాబోతున్నారు. ఎలా అనిపిస్తుంది?
ఈ ఉద్యోగాలు అప్పుడు గతంలో ఎన్నో వేల ఉద్యోగాలు ఇస్తాయని జనాన్ని చదువుకున్న వాళ్ళందరినీ మోసం చేసి వాళ్ళని అనగదొక్కేశారు. ఇవాళ అదే chandrababu నాయుడు గారు వచ్చి ఆల్రెడీ ఎన్నో వేల ఉద్యోగాలు తీసాడంట, వేల ఉద్యోగాలు తీసాడంట. మళ్ళీ ఇంకా ఉన్న వాళ్ళకు కూడా డెవలప్మెంట్ చేసి ఇవన్నీ పరిసరాలు పరిసరాలు తీసుకొచ్చి ఉద్యోగాలు ప్రతి ఒక్కరిని చదువుకున్న వాళ్ళందరినీ వాళ్ళకి చాలా మేలు చేద్దామని ఆశలో ఉన్నాడు ఆయన.
అలాగే మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ పరిపాలనపై మీ అభిప్రాయం?
చింతలేని ప్రభాకర్ గారు అంటే ఇక ఆయన గురించి చెప్పుదాకి మాకు మాటలే చాలు. ఇవాళ నేను ఇక్కడ ఆపుతా ఉన్నానంటే ఆయన అక్కడి కూడా లగెత్తుకొచ్చేసి అలాంటి మనిషి. అర్ధరేత్రి నిద్ర ఉండ నిద్ర ఉండదు, ఏం ఉండదు. పేదవాడంటే ఆడికి ఆపితే అంటే చాలు ఐదు నిమిషాలు అక్కడ వాలిపోతాడు. హాస్పిటల్లో ఉన్నాడు పలానా మనిషి అంటే చాలు, అతనికి ఏం తింటాను తిన్నానా లేదా అని ఉండదు. ఇక ప్రతి లేబర్ని ప్రతి ఒక్కరిని అన్నింటి ఉంటాడన్న. ఆయన గురించి చెప్తాకి అసలు మాటలే చాలు.
అనగారు.